ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ప్రజలంతా ఏ పార్టీ వైపు ఉన్నారు? ఏ పార్టీని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ అన్న. మొత్తం పబ్లిక్ అందరు, ప్రజలందరూ అదే చెప్తారు, బీఆర్ఎస్కే గెలిపిద్దాం, బీఆర్ఎస్ వస్తుంది 100%.
యూత్ ఏమనుకుంటున్నారు?
యూత్ కూడా అదే అన్న, బీఆర్ఎస్ వస్తుంది, బీఆర్ఎస్కే ఇస్తాం మేము. ఆయనకి వేసినాం, ఇట్లా వేసేసిండు, కేసీఆర్కే వేయాలి, ఇప్పుడు కేసీఆర్కే గెలవాలి అని చెప్తుండు. పక్కా సునీత మేడమే గెలుస్తుంది అన్న 100% ఇక్కడ.
అంటే ఇక్కడ నవీన్ యాదవ్కు యూత్లో జోష్ ఉన్నదని చెప్తా ఉన్నారు.
లే లే, అట్లా ఏం లేదు, మొత్తం బీఆర్ఎస్ఏ. నవీన్ యాదవ్ అన్న ఏముంది, ఆయనకి వేయరు ఓట్లు, ఇక్కడ బీఆర్ఎస్కి వేస్తారు ఓట్లు అందరు.
ఎందుకు బీఆర్ఎస్కి ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
కాంగ్రెస్కి వేసి చూసిర్రు పబ్లిక్ ఏం చేస్తూనే, ఫ్రీ బస్ పెట్టి మొగల్ని అది చేసిర్రు, అది కూడా టికెట్లు మొగల్ని పెంచేసిర్రు, ఆడోళ్ళ పైసలతోనే ఇస్తుర్రు మొగల్ పైసలు. అందుకని అన్నీ చూసి హైడ్రా వచ్చింది, హైడ్రా ఏం చేస్తుంది, మొత్తం ఇల్లు పలగొడుతుండు, గరీబ్ వాళ్ళకి మొత్తం అది చేస్తుర్రు. వేసి ఇప్పుడు కేసీఆర్ ఉండేటప్పుడు అంతా ఏం కాలే, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి ఇల్లు అది ఇది అని చేసి తమాషాలు చేసి మొత్తం అది చేస్తుర్రు. అదే కేసీఆర్కి గెలిపి మంచి, ఇంతకుముందు కేసీఆర్ ఏం చేయాలి, ఇప్పుడు డబల్ చేస్తారని ఆలోచించి చేస్తుర్రు అందరు ప్రజలు, పబ్లిక్ కూడా అదే బీఆర్ఎస్కి గెలిచి కేసీఆర్ సాబ్ మళ్ళీ సీఎం అయ్యి మళ్ళీ అట్లానే మంచి చేయాలని అదే కోరుకుంటున్నాము మేము కూడా.
మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు ఎట్లా ఉంటుండే ప్రజలతో?
మాగంటి గోపీనాథ్ అన్న అయితే మంచి చేసిండన్న అందరికీ. మన ఫంక్షన్ కానీ ఫెస్టివల్ కానీ ఏమైనా కానీ అందరికీ చీరలు అన్నీ, పైసలు అవసరమైతే పైసలు ఇస్తుంటే అన్న, హెల్త్ బాగాలేకపోతే అది ఫ్రీ అది చేపిస్తుండే, అందరికి మంచిగా చేసి మాగంటి గోపీనాథ్ అన్న. ఎవరికైతే చెడ అయితే చేసి
నవీన్ యాదవ్ కూడా ఇస్తుంటేనట ఎవరికి ఆపద వచ్చినా ఆదుకుంటాడు అని అంటున్నారు.
ఏ మాకైతే ఇవ్వలేనా, ఇప్పుడు దాకా చూడలే మేము ఎవరికి ఇచ్చినాం.
అంతేనా?
అంతే, ఇప్పుడు చూడలే, మాకైతే కూడా ఇవ్వలే, మా వాళ్ళు కూడా ఇవ్వలే, బస్సులు కూడా ఇవ్వలే, చూడలే కూడా మేము ఇప్పుడు దాకా ఆయన ఇచ్చింది.
బస్సులలో జనం ఏమనుకుంటున్నారు? ఏ పాట వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అదే బీఆర్ఎస్కి వేయాలి, బీఆర్ఎస్ వస్తే బాగా అంటుండు అని చెప్తారు బస్సు వాళ్ళు కూడా. మొత్తం బీఆర్ఎస్ వాళ్ళు కూడా ప్రచారం చేస్తే మీరు రాకూరి మేమే గెలుస్తాం, ఇంటికి ఇంటికి వచ్చి ప్రచారం చేస్తారు కదా వాళ్ళు. బస్సు వాళ్ళు చెప్తారు, అమ్మా మీరు రాకండి, మేము పక్కా మీకే ఇస్తాం, సునీత మేడంకి గెలిపిస్తామని బస్సు వాళ్ళు చెప్తారు అందరు. ప్రచారం కూడా వస్తే కూడా అదే చెప్తారు.
కాంగ్రెస్ నేతలు వెళ్తే ఏమంటున్నారు?
కాంగ్రెస్కి వస్తే అడుగుతా అంట, నా 6 గ్యారంటీ ఇచ్చిందంట కాంగ్రెస్ వస్తే అడుగుతా అని చెప్తారు వాళ్ళకి. కాంగ్రెస్ ఏం మీరు చెప్పారు కదా 6 గ్యారంటీ వేసిర్రు, 6 గ్యారంటీ ఏం చేసిండు నువ్వు? బంగారం ఇస్తా అని చెప్పిండు, బంగారం ఇవ్వలే. అది మన బండి ఇస్తా అని చెప్పిండు, లేడీస్కి బండి ఇవ్వలే. కళ్యాణ లక్ష్మి ఇస్తా అని చెప్పిండు, అది కూడా ఇవ్వలే. ఊరు వాళ్ళకి పైసలు అకౌంట్లో కూడా సరి పడట్లే అంట. ఈ 6 గ్యారంటీ అడుగుతారంట వాళ్ళు వచ్చి, కాంగ్రెస్ వాళ్ళు వస్తే వాళ్ళకి అడుగుతారంట, మీరు చేసిన పాలన ఏంది, మొత్తం మోసం చేసిర్రు అందరికీ అని చెప్తారంట. ప్రజలందరూ అందే చెప్తారు, రాని కాంగ్రెస్ వాళ్ళు చూపిస్తాం మేమని చెప్తారు వాళ్ళు ప్రజలందరూ.
స్టూడెంట్స్ ఏమనుకుంటున్నారు?
స్టూడెంట్స్ అయితే ఇప్పుడు అదే ఇప్పుడు చేసి చూస్తున్నాం కాంగ్రెస్ పరిస్థితి ఏం నడుస్తుంది చూస్తున్నాం. ఇప్పుడు మంచి నడవట్లే. కేసీఆర్ది మళ్ళీ కేటీఆర్ సార్కి ఐఐటి చేసింది కదా, మళ్ళీ కేసీఆర్ సార్ తెచ్చి <clears throat> KTR గారిని మినిస్టర్ చేసి మంచి యూత్ కూడా అదే చెప్తున్నా అందరికి.
యూత్ అంతా కూడా బీఆర్ఎస్ వైపు ఉంది.
బీఆర్ఎస్ వైపు అందరు.
బీజేపీకి ఏమైనా ఓట్లు వేయరా మరి జనాలు ఇక్కడ?
ఏ బీజేపీ ఏడ ఉందన్న, బీజేపీ ప్రచారం చేయట్లే, ఏం చేయట్లే,
ప్రచారం కూడా వేయట్లేదు బీజేపీ.
ప్రచారమే చేయట్లే వాళ్ళు. బీజేపీ క్యాండిడేట్ని వేల్చిరు లంకల దీపక్ రెడ్డికి. ఆడ ఇప్పుడు దాకా కనిపించలే, మేము చూడలే కూడా ఆడ ఏడో ఉంటాడో ఏమో. ఏం లేదు, బీజేపీ రాదన్న, తెలంగాణ బీజేపీ రాదు, అదే బయట దేశంలో వస్తుంది అంతే.
అంతే. గెలిచే ఫైనల్గా ఏ పార్టీ గెలుస్తా అంటారు? ఒక్క ముచ్చట చెప్పు.
101% అన్న బీఆర్ఎస్ గెలుస్తుంది. మాగంటి సునీత మేడమే 100% గెలుస్తుంది. 14కి చూడు నువ్వు ఎవరు గెలుస్తారు పక్కా 100% బీఆర్ఎస్ మాగంటి సునీత మేడమే గెలుస్తుంది.
పక్కా అంటారు బీఆర్ఎస్.
ఎందుకంటే మాగంటి గోపీనాథ్ అన్న 3 సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యే, 3 సార్లు. అది చిన్న పెద్ద మాట కాదు, అది 3 సార్లు అంటే చెప్పు మీరే మీరే మీరు కూడా ఆలోచు, 3 సార్లు ఎమ్మెల్యే అంటే ఆలోచించండి మీరు.
అవును.
ఫోర్త్ టైం కూడా మా మేడమే అవుతుంది ఎమ్మెల్యే ఇప్పుడు.